ఇప్పుడే ఆరంభించినామన్నయ్య. అయినా నేడు ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమి చెప్పుదును?
ఏమో.
పైన బద్ద వేసుకొని నడవడానికి వచ్చేసరికి పడమరింటి నుంచి పడిపోయినట్టు మీ వదిన తుసుక్కుని తొమ్మిది. ఆ వెలుగుతుము ముందులకు మధ్య తొందర కదా అని మనస్సు సరి చేసుకొని వీధి వచ్చేసరికి నల్లటి పిల్లి ఎదురైనది అమ్మాయి.
నల్లని పిల్లే
ఆ పడవలో ఉపరిపోయి మీ వదిన రెండు తిట్టి పైబడ్డ దండములు వేసి చాప మీద కొంతసేపు చతికిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మడానికి వచ్చింది కదా.
మా వదిన
ఏమయ్యా, మరి ఒక దుశ్శకునమా ఏమి?
సందేహమేమినదయ్యా, నమ్మినా చరమలేదు, కొత్త కూడా చేత పుచ్చుకుని చక్కగా ఎదురైనది.
వీధిని మార్చలేకపోయావు.
అంతలో నాకు ఎక్కడే కోపం ఎదురుతుంది మిత్రమా. ఆయనను రెండు దుశ్శకనములు ఒక సుశకనంతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను. ఆయనను దుశ్శకన పను కోరుకునే పోవునా మిత్రమా? ఏడుగడుగు స్వర్గ నావాడు మాయమైనాడు.
ఆ వెంటనే లేడా అక్కడ?
లేడు లేడు. ఆయనను మీ నాన్నగారు పట్టణమంతా విడిచి ఏ దేవుల కాపురం ఎందుకు పెట్టినారో కానీ ప్రతి దినము వచ్చిపో మా వంటి వాడుకు మా కష్టంగా ఉన్నదయ్యా. అంతట గొంతు బద్దనట్టు అరవగా అరవగా ఆ పడవాడు ఏ కళ్ళు బాకులో ఊడిపడి నన్ను వల్ల పడివేసినాడు. ఆ ఆయన దుశ్శకున ఫలములు ఎవ్వలే మరలా ప్రత్యక్షమైనదయ్యా.
ఇచ్చట ఎట్లయ్యా?
ఆ ఎట్టేమిటి వినవలసిన పురాణము కొంత విక్రమైపోయినది కదా.
మిత్రమా, నీవు వివరించిన పురాణమేమీను మించిపోలేదు.
ఆహా,
ఇంకా నిన్నటి పతివ్రత ధర్మఘట్టములోనే ఉన్నాను.
ఏమిటేమిటి పతివ్రత ధర్మఘట్టంలా? అవి అన్నయ్యా నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినందుకే ఇంత వ్యాకుల పడుతున్నాను.
మిత్రమా, నీవు పురుషుడవు కదూ?
నిస్సందేహంగా నూటికి నూరు పాళ్ళు
మరి పతివ్రత ధర్మము ఘట్టముల పట్ల మీకంత పామరమెందులు కానీ మాకు
అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నాకు అనుకుంటుంటివా నా భార్యకు ఉపదేశించిన నిమిత్తము ధర్మములు వివరములను పరులు ఉపదేశించుడిగే కదా.
మిత్రమా, ఇది మాత్రము చక్కగా చెప్పితివి. ఇతరులకు మందు గనుపగా ఇతరులకు మందు గనుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గనుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, మీ ఆయన చిలుకు పలుకు రావడం వచ్చింది కానీ ముందు పురాణము కాదు.
ఇదిగో అన్నయ్య. ధని అధనుడు రూపసి నొప్పని వాడు మందభావుడు రోగుండను గత రోగుండనక అంగన పతిని పాడ్యోపవలయు కామధ్వంసీ
మిత్రమా, మా చెల్ల ఎంత చక్కగా పాడిందో విన్నవటయ్యా. అసలు సంగీతము మా ఇంటనే పుట్టిందయ్యా. వా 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 వరహాలకి ఎత్తైన ఎత్తైన పద్యం మిత్రమా. ఈ పద్యమును తర్వాత వల్ల వేశాను కానీ పద్య భావం అంతయు అరటి పండు చెట్టు విడిది చెప్పండి.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిమ్ము దరిద్రుడు కానిమ్ము, భర్త ధనవంతుడు కానిమ్ము దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము అనారోగ్యవంతుడు కానిమ్ము, భార్య అతనిని భక్తితో సేవింపవలెనని ఆ పద్యము యొక్క భావమయ్యా.
ఏమిటేమిటి? ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా. ఆతడు ఇప్పుడు బ్రతకమన్నతో పరదేశీ పట్టణ పంచదార నోడు కోరుకుపోతున్నట్టయ్యా.
ఏమో
ఈ పద్యం వినిపించింది నా మా ఇంటి దూరం మరీ మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము
నువ్వు పెళ్లి
మూడవ పెళ్ళి
ఆ అంటే కాసడు పేర్లు,
పెళ్ళమన్నయ్య?
మూడవ పెళ్ళి
వాని పేర్లు ఏమో నాకు రావు కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని గులాబీ బొమ్మల అమ్మున్న గుమ్మంలో నుంచినప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగ దిగవేయకపోతున్నాడు. ఆ మాటలు మోతి విరుపులు, ముక్కు విరుపులు, మిసమిసలు, రసరసులు సామాన్య మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులుంటాయి, నా ముక్కు రొమ్ముకట, నా దవడలు చప్పిడి దవడలట. దగ్గరకు వచ్చిన పొడుము కంపడ మాట్లాడిన తుమ్మరు తుఫాను అమ్మాయి అసలు నా రూపం చూచి పెళ్లినాడే అసహ్యపడిందట. ఏమిటి పల్లకిలో తలవంతుకుని కూర్చుని పది పాటలు జరిగానట. భర్త యొక్క కురుపేయను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసిన పురాణ విధముగా పోషించుతుందా? దానికి తగ్గ.
అన్నయ్య గారు, మా వదిన గారు కూడా చక్కగా చదువుకునే వారే కదా.
అదేనమ్మా వచ్చిన చిక్కంత అందుకే దానికి ఇంత అదిరిపాటు. ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి మర్యాదలా మాసిపోయి కట్టుబాట్లు కాలిపోయి పని బాటలు పళ్ళ కలిసి ఎప్పు సిగ్గులు ఏట కలిసి పనికి మళ్ళ వేషాలు పట్టణాన్ని రోషాలు రసానికి రాద్ధాంతాలు సేవలు దాని సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం యుద్ధంగా గడిచినతో మన మగవారిని కూడా మన్నే కదయ్యా.
అయ్యా ఇదిగో వస్తున్నాడు.
ఎందులకు మామగారు స్వయముగా వచ్చి పిలిచినారు నేడు.
ఏందక మన పురాణము మాటగలబడదు. ఇది ఎంత యుద్ధానికి సకల భయమేనమ్మాయి.
అంతే కదా.
చెడు శకునము చెడు కలయును, చెడు భయమును, చెడు గ్రహమును, చెడు స్నేహమును, చెడు పత్తము నిజముగా.
తమ చరితనమును చంద్రము
అదిగో వస్తూనే ఉన్నారు.
రాధా, నేటికి పురాణం నిలిపివేసి నాకు ప్రయాణం సిద్ధం చేయి. నేను శీఘ్రముగా తండ్రి గారి కార్యస్థానంకు వెళ్ళవలసి ఉన్నది.
అయ్యో దేవుడా, పొద్దు వాన లేదు, భోజనాశం తినలేదు, అప్పుడైనా తొందర పని అవసరం లేదయ్యా.
మరేమీ లేదు మిత్రమా, నేటి నుండి తండ్రి గారు వ్యాపారం అంతయు ప్రత్యేకముగా నా పైన విడిచి తాను విశ్రాంతి కైకొలు నిశ్చయించుకున్నారు. ఏదో వచ్చమున్నదట, శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారు.
అయ్యో, అలాగనైనా మీకు కార్యభారం అధికమయ్యి శిరోభారము కలుగునేమో నాథ.
నాకున్నదే సందేహం కలదు రాధ, కానీ ఏం చేయను, తండ్రి గారికి విశ్రాంతి కలిగించిన నిమిత్తము తల యొక్క తలుచుకున్నాను రాధ.
సరే, నేను లోనికి వెళ్ళి దుస్తులు సిద్ధం చేసేదను.
ప్రాయము వచ్చినంత గృహ భారము మోపున దాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేపురము చేయునో. వాడే పుత్రుడని చెప్పగదల్లును. వార్ధకమున స్వీయ తనూభవ ప్రగతి చేత సపర్యలుగాచు నాదనా. ఏ ఏ ఆ ఆ ఆ
మిత్రమా, యుక్త వచ్చిన ప్రతి యువకుడు తండ్రి గారికి చేయవలసిన సేవలు ఇవి కదా. నేను చిన్ననాడే మా నాయన గారికి చాలా విశ్రాంతి కలిగించినానయ్యా.
అదృష్టవంతుడు అయ్యా. ఎలా?
ఎట్లంటావా, ఆయన పొడుపులను పాల్గొట్టి ప్రతిదినము పొడుపు తయారు చేసుకున్న వస్త్రాన్ని వారిచ్చినాను. కొల్లాయికి గోచరు కింద చించి ప్రతిదినము పొడుపుకున్న వస్త్రం కూడా తప్పించినాను.
ఎంత పని చేసి ఏమది?
ముచ్చటగా మూడవది, పంచాంగములు చించి గాలిగొడ్డములు కట్టి ప్రతిదినము వచ్చి వాటికి ముహూర్తములు పెట్టి బాధ కూడా తప్పించినానయ్యా. ఇందులో సందేహం ఉంది మిత్రమా. వెల వెల విని విని మరిగి దుర్విటుడు, వెల వెల విని విని మరిగి దుర్విటుడు తనదు ధర్మ పత్నిని యోగి విధంబుగాను సంతతమ్మును వ్యాపార చింతలగిలి సంతతమ్మును వ్యాపార చింతలగిలి మన పురాణ ప్రమేయమే మిత్రమా, మన పురాణ ప్రమేయమే మన చదరమాల.
మిత్రమా, అయినదా? శుభమా అంటూ కార్యస్థానముకు పోవుచుంటే వెల వెలందిని మర్రి దుర్విట్లు తనదు ధర్మపత్ని రోయి విధమునాని అశుభం పలుకుతావేమయ్యా? ఎన్ని కార్యములు మీద పడినను మన పురాణ పోస్టుకెన్నడూ భంగము రానేను.
ఆహా, అది ఎట్లు మిత్రమా?
చెప్తా విను. కుమ్మర పుంకు పంకమున కృమ్మరుతు మలినంబు మేన లేశము అంతకుండదను జాకున లౌకిక వృత్తులందు నిత్యంబు చరించుతుండి హృదంతరబందు తదీయ వాసన గమ్ముగా అమినగాదే వివేకబలంగా మిత్రమా. ఆ ఆ ఆ.